Subscribe to our channel and press the bell icon for the latest updates.
Sujeeth ఎంత కష్టపడాడో నాకు తెలుసు. రాత్రింబగళ్ళు ఇదే సినిమా, ఇదే గొడవ. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా, నిద్రపోకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన.
బాక్సాఫీస్ దగ్గర ఎక్సలెంట్ ఓపెనింగ్స్తో వరల్డ్ వైడ్గా రిమార్కబుల్ ట్రెండ్ను చూపించిన Tollywood power star Pawan Kalyan నటించిన సినిమా ఓజీ. సినిమా Pawan Kalyan కెరీర్లోనే ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్స్ని సొంతం చేసుకోగా, ప్రీమియర్స్ రికార్డ్స్ ఓపెనింగ్స్ మీద డబల్ ఓపెనింగ్స్ని సొంతం చేసుకొని సెన్సేషన్ని క్రియేట్ చేసింది ఈ సినిమా. ఇక బాక్సాఫీస్ దగ్గర సినిమా మొదటి రోజున సాలిడ్ కలెక్షన్స్తో ఏకంగా నూట యాభై నాలుగు కోట్ల రేంజ్లో గ్రాస్ మార్క్ని సొంతం చేసుకొని ఈ ఇయర్కి గాను వచ్చిన ఇండియన్ మూవీస్లో ఆల్ టైమ్ సెకండ్ హైయెస్ట్ ఓపెనింగ్స్ను వరల్డ్ వైడ్గా అందుకున్న సినిమాగా నిలిచింది. ఈ ఇయర్ వచ్చిన మూవీస్లో బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ బిగ్గెస్ట్ మూవీ ఓజీ మొదటి రోజున ఆల్ టైమ్ రికార్డ్ కలెక్షన్స్ని అందుకుంది. మొదటి రోజు వరల్డ్ వైడ్గా ఈ సినిమా ఏకంగా నూట యాభై నాలుగు కోట్ల రేంజ్లో గ్రాస్ మార్క్ని సొంతం చేసుకుంది. ఓవరాల్గా ఇయర్కి గాను ఇండియన్ మూవీస్ పరంగా హైయెస్ట్ ఓపెనింగ్స్ను వరల్డ్ వైడ్గా అందుకున్న సినిమాలు గమనిస్తే ఓజీ నూట యాభై నాలుగు కోట్లు, కూలీ నూట యాభై ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు, గేమ్ చేంజర్ తొంభై రెండు పాయింట్ రెండు ఐదు కోట్లు, వార్ టూ ఎనభై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లు, హరిహర వీరమల్లు డెబ్బై కోట్లు, ఎంపురాన్ అరవై ఏడు పాయింట్ మూడు ఐదు కోట్లు, డాకు మహారాజ్ యాభై ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు, గుడ్ బ్యాడ్ అగ్లీ యాభై ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు, చావా నలభై ఏడు పాయింట్ ఐదు ఐదు కోట్లు, విడాముయర్చి నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు కోట్లు, సికందర్ నలభై ఒకటి పాయింట్ ఆరు సున్నా కోట్లు, హిట్ త్రీ నలభై పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు, సంక్రాంతికి వస్తున్నాం నలభై పాయింట్ సున్నా ఐదు కోట్లు. ఓవరాల్గా కూలీ సినిమాకి ఓవర్సీస్లో ఊహకందని ఊచకోత కలెక్షన్స్, అలాగే ఇతర భాషల్లో ఎక్సలెంట్ కలెక్షన్స్ హెల్ప్ అవ్వడంతో భారీ వసూళ్లు అందుకుంది. అదే టైంలో ఓజీ మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో బీభత్సం సృష్టించగా మిగిలిన చోట్ల అనుకున్న రేంజ్లో ఇంపాక్ట్ను చూపించలేకపోయింది. అయినా కూడా తెలుగు రాష్ట్రాలు ఓవర్సీస్ కలెక్షన్స్తోనే ఊచకోత కోసిన పవర్ స్టార్ ఈ ఇయర్ టాప్ వన్ ప్లేస్లు అందుకోగా టాప్ ఫైవ్ ఓపెనర్స్లో రెండు సినిమాలతో కుమ్మేశాడు. హరిహర వీరమల్లు డెబ్బై కోట్ల ఓపెనింగ్స్తో టాప్ ఫైవ్లో నిలిచింది. ఇక ఈ ఇయర్ ఎండ్ అయ్యే టైంకి ఇంకా ఎన్ని సినిమాలు ఈ లిస్టులో నిలుస్తాయో చూడాలి.